జై శ్రీమన్నారాయణ. బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి విశిష్టమైన బలశాలి, అతి పరాక్రమవంతుడైనటువంటి జాంబవంతుడి గురించి ఈరోజు తెలుసుకుందాం. జాంబవంతుడు వానర సేనకు నాయకుడు. ఇతను అతి పరాక్రమశాలి. శ్రీరాముని సేవలో ఒక యుగమంతా ఉన్నాడు. ఇతను సీతమ్మ వారి జాడ కొరకు వెతుకుతున్న సందర్భంలో వానరసేనతో కలుపుకొని శ్రీరాముల వారికి సహాయపడ్డాడు. హనుమంతునిలోని శక్తిని గుర్తుపట్టి, ఓ హనుమ, నీవు మాత్రమే ఈ యొక్క సముద్రాన్ని దాటగలవని గుర్తు చేశాడు. ఒక సందర్భంలో శ్రీకృష్ణుడికి జాంబవంతుడికి కూడా యుద్ధం జరుగుతుంది. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు అవతారాల్లో రామావతారం అయిపోయిన తర్వాత కృష్ణావతారం వచ్చిన తర్వాత అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామ కొరకు శమంతకమణిని తీసుకురావడానికి అడవుల్లో వెళ్తాడు. ఆ అడవిలో జాంబవంతుడు ఎదురుపడతాడు. ఎందుకంటే జాంబవంతుడి కుమార్తె జాంబవతి దగ్గరే ఈ యొక్క శమంతకమణి ఉంటుంది. వారు ఇరువురు యుద్ధం చేస్తారు. అప్పుడు ఈ యొక్క యుద్ధం దాదాపుగా 28 రోజులు నడుస్తుంది. అప్పుడు జాంబవంతుడికి అర్థమవుతుంది, ఇది శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమని, శ్రీరాముల వారితోనే నేను కొట్లాడేది అని అప్పుడు అర్థమవుతుంది. అతని యొక్క గర్వాన్ని తగ్గిస్తాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు భక్తుడి యొక్క గర్వాన్ని గెలిపించే ప్రయత్నం చేస్తాడు. దాన్ని అర్థం చేసుకున్న జాంబవంతుడు కన్నీళ్లు పెట్టుకొని, స్వామి నన్ను క్షమించు అని స్వామివారిని వేడుకుంటాడు. జాంబవంతుడు శమంతకమణిని శ్రీకృష్ణుడికి అప్పగించి తనతో పాటు తన కుమార్తెను జాంబవతిని ఇచ్చి పెళ్లి చేస్తాడు. ప్రతి ఒక్కరికి జాంబవంతుడు లాంటి ఒక గురువు ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మనలో శక్తిని గుర్తుపట్టే ఒక వ్యక్తి, ఒక మహానుభావుడు ఉంటే వాళ్ళ యొక్క జీవితం ధన్యమవుతుంది.